హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు టిఫిన్కి క్రిస్పీ రవ్వ దోశ చేస్తున్నాను. ఇది ఎలా కలుపుకోవాలో చూపెడుతున్నాను చూడండి. ఒక గ్లాసు రవ్వ, ఉప్మా రవ్వ అండి. ఒక అర గ్లాసు బియ్యం పిండి అండి. ఒక అర గ్లాసు మైదా పిండి. ఒక అర గ్లాసు మైదా పిండి. గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇందులో నాలుగు గ్లాసులు వేసుకుని రెండు, మూడు, నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుని ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకుని ఒక నిమిషం ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యానం పెట్టుకుని తర్వాత ప్యానం బాగా హీట్ ఎక్కాలండి. ప్యానం హీట్ ఎక్కిందండి. ఇప్పుడు అట్ల ప్యానం ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి ఇందులో. ఇంతేనండి, క్రిస్పీ రవ్వ దోశ రెడీ అయిపోయింది. ఇంతేనండి క్రిస్పీ రవ్వ దోశ.